తొట్టలు తీస్తున్నావు. అయ్యయ్యో దాది బిడ్డలారా, మీరు ఉండవలసిన వాళ్ళే. ఓ రత్నగిరి, నా మెప్పైన దాసి,
అందరికైనా పెద్దది ఇదే.
చెప్పు ఏం చేస్తున్నావే? దీనికి ఏం లేదు, ఫోన్ ఉంటే చాలు, ట్విట్టర్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, స్నాప్లు అన్ని దానివే. అయ్యయ్యో దాది బిడ్డలారా, నా కొడుకు మల్లయ్యకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి, లగ్గాల మీద బుద్ధులు కలిగినాయి పళ్ళులారా. నా కొడుకు పేరు మీద లగ్గం కలిగి ఉన్నాయో లేవో నాయనా. ఇక బ్రాహ్మణులు వెతకరాని మీరే రామో రామ. వెతకరమని చెప్పి అన్నప్పుడు ఎంతసేపు చెప్పినా పర్వాలేదని చెప్పి దాది మామలయ్యనా తనతోటి ఏడేడు మంది పద్నాలుగు మంది దాది మందలు ఏ ప్రకారంగా బయలుదేరుతున్నదే. దాది బిడ్డలు ఇప్పుడే ఇప్పుడాపురి పట్నం పోతాం పట్టు బ్రాహ్మణులు పిలుచుకొస్తానని చెప్పిండు. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో, కడ్డ మీది నిమ్మ కాయల్ల నిమ్మ దువ్వియో కాయల్ల నిమ్మ దువ్వియో. బామను ఎల్లి జేరెళ్ళినారు దువ్వియో జేరెళ్ళినారు దువ్వియో. బామను గారమ్మ బంతి పువ్వులే దువ్వియో బంతి పువ్వులోనే దువ్వియో. శరణు ఎల్లి బామలెళ్ళినారు దువ్వియో బామలెళ్ళినారు దువ్వియో. అయ్యా బామని ఇప్పుడు పట్నం రానే వచ్చి ఓలెల్లే ఇదే కావచ్చు నానే.
చెప్పక్క.
కొబ్బరి కూర ఉంది, కోడిగుట్ల టెంకలు ఉన్నాయి, కోడికాళ్ళు ఉన్నాయి, చేపబొచ్చు ఉంది.
చెడిపోయిందానా?
ఏడ చెడిపోయింది
కాదే, వాళ్ళ బ్రాహ్మణోళ్ళ ఇంటికి వచ్చి గట్లా అంటావా? ఆయన కోళ్ళు ఉంటాయా నీకు?
కాదే మరి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇదే కావచ్చు నా పాపనున్న వాడు అంటున్నా.
ఇదేమో కట్టుకోలు ఇల్లు, ఇది బ్రాహ్మణోళ్ళు.
ఇది కట్టుకోవాలి, అది ఇది వాళ్ళ కదా.
ఇది కట్టుకోలేరు.
అయ్యా దాచి బిడ్డలారా, అయితే పిలువనైతే విలువే, నేను విలువ.
నువ్వే పిలవాలి. నువ్వు పెద్దదాని కాబట్టి నువ్వే విలువ. నేను
ఓ చెల్లి నా పానం బాగాలేదు, వచ్చినాక నేను ముచ్చట పెట్టుకుంటా, వచ్చినాక ఆయనతో పెట్టుకుంటా, కానీ నువ్వు విలువు.
నేనేమని పిలువనే అని పేరు తెలియదు.
ఓ బాబనులను
నాగనైతుంది.
ఏం కాదు, నువ్వు విలువే ఓ చెల్లె. ఇది మొగలను చూసే గీత పాడైతే దీనికి. నువ్వు విలువే ఓ గణపతి. అలా
ఓ బాబరా ఉన్నారయ్యో.
ఏంటి
అమ్మో ఈ బాబను మంచిగా వస్తలేగో మాటలు.
ఎక్కడో దొంగనాంజలు వచ్చినట్టున్నాయి. ఆ పాయకం రోడ్లు ఎత్తుకపోవాలి. శుద్ధి దాచిపెట్టామా అనే.
దాచిపెట్టినా దాచిపెట్టినా నువ్వు ఇచ్చింది.
ఆ ఎవరే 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 ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు?
అయ్యో చిన్న పని కలిగింది అయ్యా
చిన్నదంటే ఎంత పని కలిగింది? ఇంత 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 అన్న అదేంటో చెప్పండి.
ఇంత. అయ్యో మేము ఏడికెళ్ళి వచ్చినాం అంటవా?
ఏడికెళ్ళి వచ్చారు? ఏ ఊరు ఏ ఊరు నుంచి ఏ ఊరు నుంచి వచ్చారు ఉండలారా?
ఏ ఏ ఊరు ముంచి అంటే నీ అమ్మ చెప్పు తీసుకుని కొడతాను నేను.
ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఏ ఊరు నుంచి ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
కొల్లపూరికి వెళ్ళి వచ్చినాం మేము.
కొల్లపురి పట్టణంలోకి వెళ్ళేందుకు వచ్చారే బిడ్డలారా?
ఇగో నీలమ్మ నిన్ను రామన్నది.
నన్ను ఎందుకు రమ్మన్నదే బిడ్డలారా?
అయ్యో కొల్లపూరి పట్టణంకి వెళ్ళి వచ్చినాము, నీలమ్మ పంపించింది.
నీళ్ళ దానం చేయక అంత ఎలుక దచ్చినాథం వస్తుంది, ఇడికెళ్ళి పోతే బిడ్డలారా.
నీ నేను మంచిగానే చేసిన, నువ్వే చేసుకొని రా.
సరే పర్వాలేదే బిడ్డలారా, ఇప్పుడే వెళ్ళిపోతామని చెప్పి బ్రాహ్మణులు భట్టాలు ఏడు మంది ఏడు మంది బ్రాహ్మణులు ఏడు మంది భట్టాలు కొల్లపూరి పడ్డమేమో బలమైన బయలుదేరినారే. అవురా కొల్లపూరి నా పడ్డమైనా బ్రాహ్మణులు బయలుదేరినారు. మార్గొచ్చినారే. అవురా వచ్చేది పెద్దలానుగా తల్లికల్లా చూసినారి. జాడిచి జమకాలు వందరా వరగబెట్టి తల్లి వేసినారి. పాలలేదుల పంచంగాలు దుద్ది పెట్టినారే. అమ్మా ప్రాణి ఉన్నదన్నప్పుడు నా కొడుకు పేరు మీద లగ్గంగా చూడాలి మీరే దేవుడు. నాకు చూడమన్నప్పుడైనా బ్రాహ్మణులు భట్టాదులు దేవుని పేరు మీద చూస్తే దవలేదు రకము దగ్గర తినాది, ఏడుకు లేదు మళ్ళీ రకము ఏడు వారాలు ఉన్నదయ్యా. అట్టి వాళ్ళు మొదలు పెట్టుకుంటే పట్టేడు వారాల్లో నిత్య పెళ్లి కొడుకు నీ కొడుకు మల్లయ్యో మల్లయ్యా. ప్రతి సంక్రాంతి వారాలు పెట్టుకుంటే నిత్య పెళ్లి కొడుకు నమ్మ నీ కొడుకు మల్లు. అయ్యా నిత్య పెళ్లి కొడుకు నమ్మ నీ కొడుకు మల్లు. సట్టేడు వారాల్లో నిత్య పెళ్లి కొడుకు దేవుడే. అయ్యా బ్రాహ్మణులారా, కాపు దగ్గర పెట్టిన సముద్ర పద్దు తప్పలేదు మా కాపుల ఇళ్ళ. పిల్ల ఇంటికి పిల్లగాడు పోయేది లేదు, పిల్లగాడింటికి పిల్లలు పోయేది లేదు. బ్రాహ్మణులారా, నా కొడుకు దగ్గర పిల్లలు మీరే తీసుకురావాలి. అమ్మా నీలమాదేవి కాలించేత కడపెట్టి రాలేదు తల్లి. నందులమ్మ నందులమ్మ నల్లజరు కాడ నాలుగు ఎకరాల పురం విమానం తీసుకున్నారు. మరి నందులమ్మ నల్లేరు కాడ నాలుగు ఎకరాలు పొలం వినాం తీసుకున్నారు. తొక్కు మామిని తొక్కు చింతలు ఎప్పుడైతే అన్ని విధాలు తీసుకున్న వాళ్ళ అయ్యారు. పర్వాలేదు అనుకున్నారు బ్రాహ్మణులు భద్రాదులే. మరి నందులమ్మ నల్ల ఎరువు కాడ మరి నల్లదాదమ్మ మీద పేరు కొట్టించుకున్నారు. దాని పేరు నగలబండ ఇచ్చింది. మళ్ళీ చెప్పి నీలమ్మ శాసనం కొట్టించింది. ఆయమ్మ దేవుడు మల్లయ్యనే గింతించిందంటే ఆ యొక్క ఏది మనకి నీలమ్మనే గింతించిందంటే మల్లయ్యకి పెళ్లి పోతున్నామంటే మల్లయ్య తీస్తున్నా అని చెప్పి ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ దగ్గర ఏడవద్దిరైనా దేవుని తెలవని నీలేమి లేదట. అయ్యయ్యో బ్రాహ్మణులారా భట్టాదులారా, ఇవాళ నా అన్నదమ్ములు పాలు పంచుకున్నట్టుగా పాలు పంచుకొని మీరు వెళ్ళిపోతున్నారు. నాకు ఎటువంటి పిల్లలు పిల్లలు చేస్తారయ్యా? అత్త మామల్ని ఆత్మ బంధువులు లెక్క చూసుకునే పిల్లలు తీసుకొచ్చా నీకు లగ్గం చేస్తామంటున్నారు. నాకు గట్ట కాదు బ్రాహ్మణ, గట్ట కాదు బ్రాహ్మణ, నాకు దగ్గ బాలరో బాల ఎట్లా ఉండవాలి, మురుస్తేనే బాలరా ముత్యాలల్లా ఊరవాలి. ఆడపిల్ల ముప్పై మూడు తీళ్ళ వరదురాలు కళ్ళ చూసి నాకు పిల్లలు తేవాలని చెప్పిండు. బ్రాహ్మణుడు భట్టాలు ఏమనుకున్నాడు, మల్లయ్య పుట్టాడు, మల్లయ్య దగ్గర పిల్ల పుట్టకుండా వచ్చిన అనుకున్నాడు. అడవులప్పుడు ఏడవ తినాలే.
ఏడు పొద్దులు ఏడు మామూలు గడుపుతున్నాయి, మళ్ళీ ఈ దగ్గర పిల్ల దొరకలేదు. ఏడు పొద్దులు ఏడు మామూలు గడిచిపోతున్నాయి, మళ్ళీ ఈ దగ్గర పిల్ల దొరకలేదు. వెనక మళ్ళీ పోతే మళ్ళీ ఏమన్నా ఏ బ్రాహ్మణులారా నాకు దగ్గర పిల్లలు తీసుకొని రాకపోతే ఉడుకుతారాన కాళ్ళ దగ్గర కనకరమ్మ బండకాడ తీసుకుపోతున్న కనకరమ్మ లేకుండా కనకర గొంతులు పోతున్నాడు. వెనక మళ్ళీ పోతే మా మన భార్య భార్య పిల్లలు చూస్తుంటే మన ప్రాణం తీస్తుడో ఏమో. అక్కడ పోయి ఎప్పుడైనా ఇక్కడ నేను తీసుకుందామని చెప్పి మరి కూడా నీరు ఒళ్ళు పెట్టుకుంటుంటే భీమశంకరుడు కళ్ళ చూసిండు, గుండె తప్ప కొట్టిండు. అయ్యో బ్రాహ్మణులారా, ఎందుకంటే భ్రమ చెందుతున్నారు? చుట్టేడు కూడా అంటాడు మన దేవగిరి పట్టణం, దేవగిరి పట్టమైన మాత్రం కోరకటాలండి. వాళ్ళ కన్నా బిడ్డ పత్రి పెద్దల బాల పద్మావతి దేవైనా అది గుణవెంటి పిల్ల. మళ్ళీ ఈడితోడు చక్కదనం ఉంటది. అయ్యో దేవుడా వచ్చిరైనా సోమనాల బాయికాడ మళ్ళీ చిత్రపాద చిత్రపటాన్ని ఆడమాన మొద్దు కట్టిండు. మామిడి చిలకలు కోరికలు తిని పారేసిన మామిడి పిక్కలు మా యొక్క నీళ్ళలో వెండుకొని తాగిరు వాళ్ళు నిద్రపోయిందట. సోనవారి మల్లమ్మ చేతి కింద ఉండేడు తెలికద్దలు ఏమంటారు? ఊళ్ళో ఉప్పు నీళ్ళు ఊరవుతారు కన్నీ రెండు కోనేరు మారబడ్డ తోటలు మంచి నీళ్ళు బాయిలు సోమనాల బాయి కడుగు అనుకున్నారు. గజాన మీద అరుపు జాన పెట్టి గజాన మీద అరుపు జాన పెట్టి బావాలు ఎల్లి ఇరిగేయాలి బావాలు గారమ్మ మతి పోవాలి చేడాలు ఎల్లి బామాలు ఎల్లి ఎక్కడ కొండాలో.